ఓం శ్రీ మాత్రే నమః. వాస్తు ప్రకారం చూసుకుంటే కొన్ని కొన్ని వస్తువులు మనం మంచం కింద పెట్టకూడదండి. ముఖ్యంగా చాలామంది బెడ్రూమ్లో ఏం చేస్తూ ఉంటారంటే మంచం కింద అనేక రకాల వస్తువుల్ని పెట్టి కుక్కేస్తూ ఉంటారు. ఖాళీ పెట్టెలు, అలాగే పనికిరాని వస్తువులు, కొన్ని కొన్ని బొమ్మల్లాంటివి, డబ్బాలు, ఇటువంటివన్నీ కూడా మంచం కింద పెట్టేస్తూ ఉంటారు. ఇలా నానా రకాల వస్తువులు పెట్టడం మీరు పూర్తిగా మానేసేయండి. ముఖ్యంగా ఒకటి గుర్తుపెట్టుకోండి, చెప్పుల్ని మంచం కింద అస్సలు పెట్టకూడదని ఫెంగ్షూయి చెప్తోంది. మంచం కింద నిద్రించే సమయంలో ఆ వస్తువుల ప్రభావం మీ మెదడుపై ఖచ్చితంగా పడుతుందట. అందుచేత మంచం కింద నానా రకాల వస్తువులు కుక్కేయడం అలవాటు మీకుంటే అది మీరు వెంటనే మానేసేయండి. ఫెంగ్షూయి ప్రకారం పడక గదిలో అద్దాల్ని కూడా ఉంచకూడదు. అలా ఉంచితే అనారోగ్య సమస్యలు తలెత్తుతాయి. ఒకవేళ వాటిని పడక గది నుంచి తీసేయడం కుదరని పక్షంలో ఏం చేస్తారంటే ఏదైనా వస్త్రంతో దాన్ని మూసివేయండి. అలాగే పడక గదిలో డబుల్ కాట్లు అంటే విడివిడిగా మంచాలు ఉండకూడదు, ఒకే మంచం ఉండేలా చూసుకోవాలి. డబుల్ కాట్ను కలపడం కూడా చేయకూడదు. రెండు మంచాల్ని కలిపి దానిపై పరుపు వేయడం అస్సలు మంచిది కాదు అని ఫెంగ్షూయి నిపుణులు చెప్తున్నారు. అలా వేస్తే భార్యాభర్తల మధ్య చక్కటి అన్యోన్యత లోపిస్తుందట. పడక గదిలో పుస్తకాలకంటూ ప్రత్యేకించి అలమారాను కేటాయించాం అని అంటూ ఉంటారు. అయితే బెడ్రూమ్లో పుస్తకాలు పెట్టుకోవడం కూడా మంచిది కాదు అని కూడా చెప్తూ ఉంటారు. ఏది నిజం అనేది కూడా తెలుసుకుందాం. పుస్తకాలు పడగదిలో ఉండడం ఫెంగ్షూయి ప్రకారం చూసుకుంటే చెడును కలిగించదు. నిద్రించడానికి ముందు కొంతసేపు పుస్తకాలు చదవడం మంచిదే. ముఖ్యంగా ప్రేమకు సంబంధించిన పుస్తకాలు, అలాగే మహాత్ముల జీవిత గాథలు వంటివి కూడా చదవచ్చు. అయితే నిద్రించడానికి ఉపక్రమించేందుకు ముందు పుస్తకాల అలమార్లను మూత పెట్టేసేయండి. పుస్తకాలు పడక గదిలో మూత పెట్టే షెల్ఫ్స్లో ఉండడం ద్వారా మంచి శక్తినిస్తుందని ఫెంగ్షూయి నిపుణులు చెప్తున్నారు. పుస్తకాలు చదవడం ద్వారా మామూలుగా మానసిక ప్రశాంతత లభిస్తుందని, ఇంకా ఉన్నతమైన పుస్తకాలను నిద్రించడానికి ముందు చదవడం ద్వారా మనలో పాజిటివ్ శక్తులు పెరుగుతాయని ఫెంగ్షూయి శాస్త్రవేత్తలు చెప్పడం జరుగుతోంది. ఫెంగ్షూయి శాస్త్రం ప్రకారం చూసుకున్నట్లయితే పడక గదికి సంబంధించి చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. దేవుడు ఫోటో లాంటివి కూడా పడగదిలో మీరు పెట్టకండి. అయితే పడగదిలో ఏ వస్తువులు పెట్టచ్చు, ఏ వస్తువులు పెట్టకూడదు అనే విషయాల మీద కూడా మీకు అవగాహన అనేది ఉండి తీరాలి. నిద్ర లేచిన వెంటనే చూడడానికి ఒక చిన్న దేవుని ఫోటో పెట్టుకోండి, అంతే. పూజ చేసే విగ్రహాలను పడక గదిలో ఎట్టి పరిస్థితుల్లో పెట్టకండి. శాస్త్రం ప్రకారం పెట్టకూడదు కూడా. పడక గదిలో పూజలు నిషిద్ధం. ఎందుకంటే లైంగిక కార్యకలాపాలు జరిగే గదిలో దేవుని విగ్రహాలను పెట్టి పూజ చెయ్యకూడదు అని మన హిందూ ధర్మమే చెప్తోంది. కొంతమంది పడక గదిలో అక్వేరియం, నీళ్లకు సంబంధించిన ఫోటోలు పెడుతూ ఉంటారు. ఇలా పెట్టడం వల్ల ఏమవుతుందంటే భార్యాభర్తల మధ్య ఖచ్చితంగా గొడవలు జరిగే అవకాశం ఉంటుందట.
తిరిగే చేపలు మీ బంధాన్ని విచ్ఛిన్నం చేస్తాయి. కాబట్టి పడక గదిలో ఒకవేళ అక్వేరియం ఏర్పాటు చేసుకుని ఉంటే వెంటనే తీసేసేయండి. డ్రెస్సింగ్ పడక గదిలో ఎలా ఏర్పాటు చేసుకుంటారంటే తూర్పు ఆగ్నేయంలో, అంటే మనం తూర్పు ముఖంగా పెట్టుకునే విధంగా, లేదా గదికి ఉత్తర వాయువ్యంలో, అంటే మనం ఉత్తర ముఖంగా కూర్చుని చేసుకునే విధంగా అమర్చుకోవాలి. అందుచేత మీ పడక గదిలో ఇలా చెప్పినట్టుగా డ్రెస్సింగ్ని మీరు ఏర్పాటు చేసుకుంటే నిద్రించే మంచం గది వెడల్పును బట్టి అద్దానికి అడ్డు రావు. దక్షిణ భాగంలో, పడమర భాగంలో మంచాలు వస్తాయి కాబట్టి ఒకవేళ వచ్చినా కూడా దోషం లేదు. కారణం ఏంటంటే భార్యాభర్తలే ఆ గదిని వాడుకోవడంతో ఎటువంటి దోషాలు ఉండవు. అందులో వారి రూపాలు కనిపించినా కూడా అవి మనసుకి ఉత్సాహంగానే ఉంటాయి కాబట్టి ఇబ్బంది అనేది ఉండదు. మీ పడక గదిలో సానుకూల శక్తి ప్రవహించేలా సర్దుకోవాలి. చక్కగా విశ్రాంతి పొందేందుకు సంసిద్ధంగా ఉండాలి. ఏ దిక్కు నుంచి చూసినా కూడా మీరు పడుకునే మంచం ప్రతిబింబించేలాగా గదిలో అద్దాన్ని మాత్రం పెట్టుకోకండి. ఇలా చేస్తే ప్రతికూల వైబ్రేషన్లు మీ వైవాహిక విచ్ఛిన్నానికి దారితీసే అవకాశం ఉంటుంది. కొంతమంది పడగదిలో టీవీని కూడా పెడుతూ ఉంటారు. టీవీని ఎట్టి పరిస్థితుల్లో పెట్టద్దు, ఎందుకంటే అద్దంలాగా ఇది కూడా ప్రతికూల వస్తువు. మంచాన్ని కిటికీకి కింద లేదా తలుపుకి ఎదురుగా లేకుండా కూడా చూసుకోండి. మంచం మూడు వైపుల నుంచి దిగేందుకు వీలుగా మీరు మంచాన్ని వేసుకోండి. పడక గదికి బాత్రూమ్ అటాచ్డ్గా ఉందనుకోండి, ఎప్పుడూ దాని తలుపు మూసే ఉంచండి. కొంతమంది పడక గదిలో మొక్కలను ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు, అది కూడా మంచిది కాదు. ఎదిగే మొక్కలు బెడ్రూమ్లో మీకు విశ్రాంతి వాతావరణంతో విభేదిస్తాయి. మంచం కింద ఉండే అన్ని వస్తువుల్ని కూడా ముఖ్యంగా తీసి పారేసేయండి. శక్తి నిరాటంకంగా, అంటే పాజిటివ్ శక్తి అనేది మీకు ఉండాలి అని అంటే మాత్రం ఆ ప్రదేశం పరిశుభ్రంగా ఎటువంటి అడ్డంకులు లేకుండా ఉండాలి. మంచం కింద ఎటువంటి చెత్తను కూడా మీరు పెట్టవద్దు. పడక గదిలో కిటికీకి పక్కనే చక్కగా పింక్ లేదా హృదయాకారంలో ఉన్న క్రిస్టల్స్ ని తగిలించుకోండి. అది మీకు ప్రేమకు సంబంధించి సానుకూల శక్తిని పెంచుతుంది. ఇక పడక గదిలో వ్యాయామం చేసే పరికరాలు కానీ, కంప్యూటర్ కానీ, పనికి సంబంధించిన ఇతర సామాగ్రిని కానీ ఉంటే వెంటనే తీసేసి వేరే గదిలో పెట్టండి. వాటిని బెడ్రూమ్లో ఉంచడం వల్ల ఏమవుతుందంటే మీ మధ్య సంబంధాలు కూడా పనికి సంబంధించిన వాటిలాగానే అనిపిస్తాయి. అలాగే ప్రతి 2-3 ఏళ్లకు ఒకసారి మీరు మీ ఇంట్లో గణేష పూజ లేదా నవగ్రహ పూజ చేయించడం ద్వారా ఆ గృహంలో ప్రశాంతత నెలకొని ఉంటుంది. సిరి సంపదలు వెల్లివిరుస్తాయి. ఆరోగ్యపరంగా సమస్యలు ఉండవు. ఆర్థికపరమైన ఇబ్బందులు ఉండవని చెప్పి వాస్తు నిపుణులే చెప్తున్నారు. ఇంకా వాస్తు దోషాలు ఏమైనా ఉన్నాయి అని అనిపిస్తే గణేష నవగ్రహ పూజలను చేయించండి. ఇలా చేస్తే మీకు వాస్తు దోషాలన్నీ కూడా ఇట్టే తొలగిపోతాయి. తరువాత పడక గదిలో ఒకే డబుల్ కాట్ మంచం మీద 2 పరుపులు వేసుకుని కూడా పడుకోవడం మంచిది కాదు అని ఫెంగ్షుయ్ చెప్తోంది. ముఖ్యంగా దంపతులు ఒకే డబుల్ కాట్ మంచం మీద 2 పరుపులు వేసుకుని పడుకోవద్దు. ఇలా 2 పరుపుల మీద పడుకుంటే మాత్రం కాలానుగుణంగా ఈ దంపతులు విడిపోతారట. కాబట్టి దంపతులిద్దరూ కూడా ఒకే మంచంపై ఒకే పరుపును ఉపయోగించడం ద్వారా ఇద్దరి మధ్య చక్కటి అన్యోన్యత పెరుగుతుందని ఫెంగ్షుయ్ శాస్త్రం చెప్తోంది. అలాగే భార్యాభర్తలు నిద్రించేటప్పుడు ఒక్కటే బెడ్షీట్ కప్పుకుని పడుకుంటే కనుక వారి మధ్య అన్యోన్యత మరింత పెరుగుతుంది.
పిల్లలు లేని దంపతులు ఏం చేస్తారంటే బెడ్కి సమీపంలో చిన్న పిల్లలున్న బొమ్మల్ని కానీ పెయింటింగ్ని కానీ వేలాడదీయండి. అలాగే ప్రకృతి లేదా అందమైన మహిళల పెయింటింగ్ని కూడా అంటించాలని నిపుణులు చెప్తున్నారు. ఇక ముఖ్యంగా దంపతులు సేవించే చోట పైకప్పు మీద అంటే దూలం మీ మంచం కింద ఉండకుండా చూసుకోండి. అలాగే మంచానికి ఎదురుగా టాయిలెట్ కానీ అద్దాలు కానీ ఎలక్ట్రానిక్ వస్తువులు కానీ లేకుండా చర్యలు తీసుకోండి. ఇలా చేయాలని ఫెంగ్షూయ్ శాస్త్రం చెప్తోంది. ఇది ముఖ్యంగా చైనీస్ వారు ఫాలో అవుతూ ఉంటారు. ఈ ఫెంగ్షూయ్ శాస్త్రం మీద మనం సరిగా అవగాహన పెంచుకుని మనం సరైన పద్ధతిలో పాటించగలిగితే ఖచ్చితంగా మంచి ఫలితాల్ని పొందుతాం. ముఖ్యంగా పెళ్ళైన మొదటి రోజుల్లో బెడ్రూమ్ని ఎరుపు రంగులతో అలంకరించాలట. ఎందుకు అనంటే ఎరుపు డైనమిజానికి చిహ్నం. అలాగే పెళ్ళైన కొత్త దంపతులు వాడే బెడ్రూమ్లో తెల్లని బెడ్షీట్లను వాడకూడదట. బెడ్రూమ్లో ఎప్పుడూ కూడా మొక్కల్ని పువ్వుల్ని ఉంచకండి. అలాగే మీ పడక గదులు ఎప్పుడూ కూడా నీళ్లు నిల్వ ఉండకుండా చూసుకోండి. మీరు నిద్రించే సమయంలో మీ తలగడ తూర్పు లేదా ఉత్తరం దిక్కులో ఉంచి నిద్రపోయారనుకోండి, సుఖశాంతులనేవి లభించవు. ఇంటి యజమానికి మానసిక పరమైన ఇబ్బందులు తలెత్తుతాయి. తలనొప్పి, నిద్రలేమి, వివిధ రోగాల బారిన పడే అవకాశం ఉంది. కాబట్టి తలగడ విషయంలో కూడా మీరు కొంత శ్రద్ధ వహించండి. మీరు నిద్రపోయేటప్పుడు మీ తల దక్షిణ దిక్కులో ఉండేలాగా చూసుకోండి. ఎట్టి పరిస్థితుల్లోనూ మీ తలగడ తూర్పు లేదా ఉత్తర దిక్కు నుంచి మాత్రం నిద్రపోకండి. ఇక పడక గదిలో మీరు వేసుకునే బెడ్ దక్షిణానున్న గోడకు ఆనించి ఉంచండి. తలగడ దక్షిణ దిక్కులో ఉండేలా చూసుకోండి. తలుపులకు ఎదురుగా మంచాన్ని ఎట్టి పరిస్థితుల్లో ఉంచకండి. అలా ఉంచటం వల్ల కూడా ఏమవుతుందంటే మీకు నెగిటివ్ శక్తి అనేది ఎక్కువగా బెడ్రూమ్లో పాస్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ చిన్న చిన్న రెమెడీస్ అన్ని కూడా పాటించండి. ముఖ్యంగా మంచం కింద నానా చెత్తను పెట్టద్దు. బెడ్రూమ్ అనేది ఏంటి? మనం విశ్రాంతి తీసుకోవడానికి, మరుసటి రోజున మళ్ళీ మన కార్యక్రమాలను మనం హుషారుగా అంటే యాక్టివ్గా చేసుకోవడానికి వీలుగా ఉండడానికి మనం బెడ్రూమ్ని ఏర్పాటు చేసుకుంటాం. మరి ఆ బెడ్రూమ్లో పనికిరానివన్నీ కూడా పెట్టేస్తుంటే మీకు మనశ్శాంతి అయిన నిద్ర ఎలా పడుతుంది? అందుచేత మంచం కింద ఎట్టి పరిస్థితుల్లోనూ నానా చెత్తను పెట్టకండి. అలాగే ఇప్పుడు నేను ఇంతకుముందు చెప్పాను మీకు, టీవీలు కానీ, అక్వేరియం కానీ, పూల మొక్కలు కానీ, అలాగే వ్యాయామానికి సంబంధించినవి కానీ బెడ్రూమ్లో ఉంచవద్దు. ఎట్టి పరిస్థితుల్లోనూ పడగదులు మంచాన్ని ఏటవాలుగా ఉండే సీలింగ్ కింద కానీ స్తంభాల కింద కానీ ఉంచకండి. ఒకవేళ తప్పనిసరి పరిస్థితుల్లో మంచాన్ని వెయ్యాల్సి వస్తే రెండు వెదురు వేణువులు, అంటే కృష్ణుడి చేతిలో ఉండే వేణువు లాంటివి వెదురు దొరుకుతాయి. అవి తీసుకొచ్చి పైన వేలాడదీస్తే ఆ దోషం పోతుంది. చక్కని శృంగార జీవితానికి అలాగే కలతలు లేని కాపురం కోసం, మంచి సంపాదన కోసం బెడ్రూమ్కి సంబంధించిన ఈ సూత్రాలన్నీ కూడా ఖచ్చితంగా పాటించి తీరాలి. జంటగా ఫెంగ్షూయ్ ఏనుగు బొమ్మ ఉంటుంది. ఈ ఏనుగు బొమ్మను మీరు బెడ్రూమ్లో పెడితే భార్యాభర్తల మధ్య చక్కటి అన్యోన్యం పెరుగుతుంది. దంపతుల మధ్య ప్రేమ బంధం పటిష్టంగా ఉంటుంది. ఇంకా పడక గదిలో జంటగా ఉండే బాతుబొమ్మల్ని కూడా ఉంచండి. ఇలా ఉంచితే భార్యాభర్తలు విభేదాలు లేకుండా సుఖంగా జీవితాన్ని గడుపుతారని ఫెంగ్షూయ్ నిపుణులే తెలియజేస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వాస్తు చిట్కాలు అలాగే భక్తి విశేషాల గురించి తెలుసుకోవాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.